ఒకసారి యమధర్మరాజు శ్రీరామునితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి అయోధ్యకి వస్తాడు. కానీ ఆ విషయం చెప్పే ముందు రామునితో మనం మాట్లాడే మధ్యలో ఎవరైనా భంగం కలిగిస్తే వాళ్ళకి మరణదండన విధించాలని మాట తీసుకుంటాడు. దానికి రాముడు సరే అని ఒప్పుకొని లక్ష్మణుడికి అక్కడ జరిగిందంతా చెప్పి లోపలికి ఎవరినీ రానివ్వకుండా చూసుకోమంటాడు. లక్ష్మణుడు బయట కాపలా కాస్తుండగా కోపిష్టి అయిన దుర్వాసముని రాముణ్ణి కలవడానికి లోపలికి అనుమతించమంటాడు. దానికి లక్ష్మణుడు ఒప్పుకోడు. ఆ ముని ఎంతో ఆగ్రహం చెంది ఇప్పుడు నన్ను లోపలికి అనుమతించకపోతే ఈ అయోధ్య మొత్తాన్ని శపించి బూడిద చేస్తా అంటాడు. లోపలికి వెళ్తే రాముడి చేతిలో మరణశిక్ష అని తెలిసి కూడా అయోధ్య ప్రజల కోసం లక్ష్మణుడు తన ప్రాణాన్ని లెక్క చేయకుండా లోపలికి వెళ్లి దుర్వాసముని రాక రాముడికి తెలియజేస్తాడు. లక్ష్మణుణ్ణి చూసి యముడు మాయమైపోతాడు. రాముడు యమధర్మరాజుకిచ్చిన మాట ప్రకారం లక్ష్మణుడికి మరణశిక్ష విధించాలి. శ్రీరాముడికి ఏం చేయాలో అర్థం కాక వశిష్ఠముని సహాయం అడగగా ఎప్పుడూ నీ పక్కనే ఉండే లక్ష్మణుడు నీకు దూరంగా ఉంటే అది మరణంతోనే సమానం రామ, కాబట్టి లక్ష్మణుణ్ణి అయోధ్యకి దూరంగా ఉండమను అని వశిష్ఠుడు అంటాడు. తన పైన ప్రేమతో రాముడు ఎక్కడ ఇచ్చిన మాట తప్పుతాడని ఆ మాట నిజం చేయడానికి లక్ష్మణుడు సరయూ నదిలో జలసమాధి అయిపోతాడు.